Hi friends, welcome back to Badula's kitchen and vlogs. ఈరోజు వినాయక చవితి స్పెషల్గా వినాయకుడికి ఇష్టమైన ఉండ్రాళ్ళ పాయసం ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా అయితే కొద్దిగా పిండి తీసుకోవాలి. దేవుడికి సరిపడనే తీసుకోవాలి, ఎక్కువ తీసుకోవద్దు. కొంచెం పిండి తీసుకొని పిండి పిసుకొని ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకున్న తర్వాత ఇలా చిన్నగా గోల్గా ఉండ్రాళ్ళు చేసుకోవాలి. దేవుడికి ఇష్టం కదా, ఇవి దేవుడికే పెడతాము, మనమైతే ఏం తినము, దేవుడికి కాబట్టి మంచిగా నీట్గా చేయాలి. ఇప్పుడు ఉండ్రాళ్ళు పదకొండు, ఇవి పెద్దగా పది చేసుకోవాలి, మొత్తం ఇరవై ఒకటి అవుతాయి. పాలు పక్కన కాగబెట్టుకోవాలి. ఇప్పుడు ఉండ్రాళ్ళ కోసం ఉడకబెట్టడానికి కొద్దిగా వాటర్ వేసి ఒక చిన్న ప్యాన్లో అవి మసలనివ్వాలి బాగా. వాటర్ అయితే మసులుతున్నాయి కదా, ఇప్పుడు మనం ముందుగా చేసుకున్న ఉండ్రాళ్ళు వేసుకొని ఉడకబెట్టాలి. ఇవి ఉడకనికి చాలా టైం పడుతుంది. వినాయకుడికి ఇష్టం కదా పెద్దగా చేసుకుంటే ఇలా చాలా ఇష్టము, అందుకే మేము కొంచెం పెద్దగా చేసి చాలా టైం వరకు ఉడకబెట్టినాము. వాటర్ పోసినవి అన్నీ పోవాలి మొత్తం. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత చూస్తే ఇవి ఇలా ఉడికిపోతాయి. మాడకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడకబెట్టుకోవాలి. మళ్ళీ కొన్ని వాటర్ వేసి మళ్ళీ ఉడకబెట్టినాం కొద్దిసేపు. ఇప్పుడైతే ఉడికిపోయినాయి. వేడి చేసుకున్న పాలు వేసుకోవాలి. చక్కెర సరిపడా చక్కెర వేసుకోవాలి. ఈ పాలు కూడా మొత్తం చిక్కబడే వరకు ఉడకబెట్టాలి. కొద్దిగా ఇలాచి పొడి వేసుకొని ఉడకబెట్టుకోవాలి. పాలు మొత్తం పోయే వరకు ఉడకబెట్టుకుంటే అప్పుడు ఉండ్రాళ్ళ పాయసం రెడీ అవుతుంది. మాడకుండా పాలు కూడా పొంగుతూ ఉంటాయి, మాడుతూ ఉంటాయి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడకబెట్టాలి.
పాలు ఉడకనికి కూడా చాలా టైం పట్టింది. ఇప్పుడు మొత్తం ఉడికిపోయి దగ్గరికి అయిపోయింది కదా.
పాల తాలికలు అయితే రెడీ అయిపోయినాయి కదా. ఇప్పుడు నెయ్యిలో డ్రై ఫ్రూట్స్ వేసి ఫ్రై చేసుకుందాం.
స్టవ్ ఆఫ్ చేసుకొని డ్రై ఫ్రూట్స్ వేయించుకుందాం.
ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ వేయించుకోవడానికి ఒక ప్యాన్ పెట్టుకొని అందులో నెయ్యి వేసుకోవాలి.
నెయ్యి వేడైపోయింది. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ వేసుకుందాం. కర్బూజా గింజలు, సార పలుకులు, కిస్మిస్ ఏముంటే అవి వేసుకోవచ్చు. వేసినావు కదా పాప? వేసి వేసి చాలు, రెడీ అయిపోయింది పాల తాలికల పాయసం. దేవుడికి ఎంతో ఇష్టమైన పాయసం.